నమస్కారం, ACT9 news కు స్వాగతం. peddapalli జిల్లా manthani పట్టణ కేంద్రంలో మాజీ స్పీకర్ కీర్తి శేషులు శ్రీపాదరావు 87వ జయంతి వేడుకలను శనివారం రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి duddilla sridhar babu ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ కేంద్రంలోని శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ telangana రాష్ట్రానికి సంబంధించిన అరుదైన నాయకులలో శ్రీపాదరావు ఒకరని, వారి సేవలను గుర్తించి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు Vijaya Ramanarao, Makkan Singh Raj Thakur, CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కల దృష్టికి తీసుకువెళ్లారని, వారి కోరికను అంగీకరించిన ప్రభుత్వం జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహిస్తుందని అన్నారు. నిరంతరం పేద, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన నాయకులు శ్రీపాదరావు అని, ఆయన ఉమ్మడి రాష్ట్ర శాసనసభ స్పీకర్గా విధులు నిర్వహించారని, ఆయన జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించిన CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కకు, సహచర మంత్రులకు ప్రభుత్వం తరఫున అధికారికంగా జయంతి వేడుకలు నిర్వహించాలని కోరిన ప్రభుత్వ విప్, ఎమ్మెల్యేలకు మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే క్రమంలో పట్టణ కేంద్రంలోని రావుల చెరువు కట్ట ప్రాంతంలో గల శ్రీపాదరావు విగ్రహానికి మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. యూత్ congress ఆధ్వర్యంలో విద్యార్థినులకు దుప్పట్లు పంపిణీ చేశారు. మంథనిలోని ప్రభుత్వ సామాజిక ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. manthani ప్రాంత ప్రజల ఆశీర్వాదం మేరకు తనకు శాసనసభ్యుడిగా అవకాశం కలిగిందని, తమ నాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే మంత్రివర్గంలో తనకు స్థానం కల్పించి ఈ ప్రాంతానికి మరింత సేవ చేసే అవకాశం కల్పించారని మంత్రి అన్నారు. విద్య, వైద్యం, ఉపాధి పరంగా ఈ ప్రాంతంలో నివసించే అనేక మందికి మేలు చేయాలని ఉద్దేశంతో తనకు అందించిన అవకాశాన్ని సంపూర్ణంగా వినియోగించుకుంటానని అన్నారు. తనకు ఉన్న శక్తి మేరకు కృషి చేసి manthani ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుందని అన్నారు. manthani రైతులకు సాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలనేది తన తండ్రి లక్ష్యమని, దానిని నెరవేర్చే దిశగా ఇక్కడ చిన్న లిఫ్ట్ ఏర్పాటు చేయాలని, కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ లిఫ్ట్ లేకపోవడంతో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన తెలిపారు. manthani ప్రాంత రైతుల ప్రయోజనార్థం వేగవంతంగా అవసరమైన లిఫ్ట్ ఏర్పాటు చేసి శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. ఎస్సారెస్పీ నీరు చివరి ఆయకట్టు వరకు రాకపోవడంతో ఇబ్బందులు వస్తున్నాయని, పైన ఉన్న రైతులు నీరు వాడుతున్నారని, దీనివల్ల చివరి రైతులు ఇబ్బందులకు గురవుతున్నారని, దీనిని నివారించే దిశగా అధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలని, ప్రతి రైతుకు అవసరమైన మేర సాగునీరు అందించాలని, నీటి దుర్వినియోగం జరగకుండా చూడాలని మంత్రి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు.
స్వర్గీయ శ్రీపాదరావు ఆలోచనల మేరకు manthani నుంచి శివారం గ్రామం వరకు గోదావరి నదిపై 125 కోట్లతో బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసుకున్న తరువాత manthani పట్టణం వాణిజ్యపరంగా మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజా సంక్షేమం అభివృద్ధి దిశగా పాలన సాగిస్తున్న ప్రభుత్వం పట్ల సంఘ విద్రోహులు చేసే అసత్య ప్రచారాలకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని, చట్టాలను అతిక్రమించిన ప్రతి ఒక్కరిపై పార్టీలకతీతంగా చర్యలు తీసుకుంటామని, ఎవరిని ఉపేక్షించమని అన్నారు. ఈ కార్యక్రమంలో peddapalli జిల్లా అదనపు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ లాల్, ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు, పార్టీ ప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా జిల్లా యంత్రాంగం నుంచి ఇక్కడికి వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారితో పాటు ఇతర అధికారులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ఈ ప్రాంత వాసులందరి తరఫున ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మరి వారి జయంతి ఉత్సవాలని ప్రభుత్వ పరంగా చేయాలని ఆలోచన చేసి సోదరులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, సోదరులు రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారు, విజయ రమణారావు గారు, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరి శ్రీపాదరావు గారు మొత్తం ఈ telangana రాష్ట్రానికి సంబంధించిన అరుదైన నాయకుల్లో ఒకరు. వారిని ప్రభుత్వం గుర్తించే విధంగా వారి జయంతోత్సవాలను అధికారపరంగా చేయాలని వారు విజ్ఞప్తి చేయడంతో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు, నా సహచర గౌరవ మంత్రివర్గ సోదరులు సోదరిమణులందరూ కూడా ఈరోజు మా నాన్నగారు శ్రీపాదరావు గారి జయంతోత్సవాలని ప్రభుత్వ పరంగా చేసినందుకు కూడా మొదటగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మా ప్రాంత వాసులందరి తరఫున ఈరోజు రాష్ట్ర ప్రజానికాని తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సోదరులు ఆది శ్రీనివాస్ గారు, అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి, విజయ రమణారావు గారికి, రాజ్ ఠాకూర్ గారికి కూడా మా ప్రాంత వాసుల తరఫున వారు ఒక మంచి విజ్ఞాపన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వటం, ఒక మంచి ఆలోచన కూడుకొని విలువలతో కూడుకున్న రాజకీయాలను ముందుకు తీసుకెళ్లే ఒక ప్రయత్న భాగంలో వారు ముందుకొచ్చి నిలబడి మరి మాకు తెలియకుండానే ఒక ముఖ్యమంత్రి గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వటం అనేది చాలా సంతోషకరం. మీరందరూ కూడా స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం చేసినందుకు మరొకసారి వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రాంతవాసుల ఆశయం మేరకు నన్ను శాసనసభ్యునిగా మరి congress party మా నాయకురాలు సోనియా గాంధీ గారు, నాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు ఈరోజు మంత్రివర్గ స్థానం ఇచ్చి ఈ ప్రాంతానికి సేవ చేయాల. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న అనేక మందికి మేలు చేయాలి, విద్యాపరంగా ఉపాధి పరంగా అని ఒక అవకాశం ఇచ్చిన తరుణంలో తప్పకుండా మేము ఈ ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ నా శక్తి మేరకు, నా పరిధి మేరకు తప్పకుండా వారందరికీ సహకారం చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్తా ఉంటాం. తప్పకుండా మరొకసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్న మా రైతు సోదరులకు కూడా.
అటు ఇవ్వండి, అటు అటు.
రండి రండి బయట.
అన్న ఒక్క నిమిషం అన్న, చాలా కప్పుతాం, ఒక్క నిమిషం.
కొంచెం జరగండి.
మిగతా బయటికి రండి.
అన్న రారి అన్న అందరూ.
రండి రండి రండి. మీరు ఇచ్చేయండి.
ఆగమ్మా.
జరగండి, మీరు వెనుకుండండి కొంచెం. మేడం వెనకకుండా అండి. వాళ్ళు వినతి పత్రం ఇస్తారు వాళ్ళు.
ఈరోజు ఎక్కడైతే మెరిట్ ఉంటుందో ఆ మెరిట్లో ప్రభుత్వం తలదూర్చదు. మెరిట్ మెరిట్గానే మనం గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. దానిలో తలదూర్చినా చట్టం ఒప్పుకోదు, ప్రభుత్వం ఒప్పుకోదు. దయచేసి ఎవరైనా కొంతమంది ఇబ్బంది పడుతుండొచ్చు, అరే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మా నాయకుడు ముఖ్య మంత్రి అయిండు, మరి మొన్నటి వరకు మనం మాట్లాడిన ముఖ్యమంత్రి అయిండు, ఇంకో పెద్ద మనిషి, ఇక మనం ఫోన్ చేస్తే పబ్లిక్ సర్వీస్ కమిషన్ విన్నది. అట్లాగా ఉండదు వ్యవస్థ. అది ఇంత పూర్వకం వ్యవస్థ వేరే ఉండే. వ్యవస్థకున్న గౌరవం వ్యవస్థకి ఇవ్వాలి. వ్యవస్థ కాపాడితే అసలు సిసలైన మేధావులకు మేధాశక్తి ఉండి మెరిట్ బేస్డ్కి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని ఎవ్వరు కూడా అధిగమించే ప్రయత్నం చేయము, చేయరాదు, చేయకూడదు, చేయాల్సిన ధర్మం లేదు. వాటన్నిటి కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడైనా వారికి ఉపాధి విషయంలో అందుకోసమే ప్రభుత్వం ఏం ఆలోచన చేసింది, ఇప్పుడు ఒక పరంగా ఉద్యోగ నియామకాలు చేయాలి. ఆ నియామకాలకు సంబంధించి గ్రామీణ ప్రాంతంలో చదువుతూ ఉన్న చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు, ప్రత్యేకంగా ఆడపిల్లలకు సంబంధించి కోచింగ్లో పోలేక ఇబ్బంది పడతా ఉన్న వారికి ఒక బృహత్తరమైన ఆలోచన చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్స్ అని ప్రతి నియోజకవర్గంలో కనీసం 200 మంది కూర్చొని రేపు పోటీ పరీక్షలో వారికి అందరికీ కూడా కోచింగ్ ఇచ్చే కార్యక్రమ భాగంలోనే మనం నడిపించినాం ఈరోజు manthaniలో. ఆ రోజు ఇక్కడ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి congress party కార్యకర్త నాయకుడి ఆధ్వర్యంలో మరి నాన్నగారి పేరిట ఒక కోచింగ్ సెంటర్ నడిపించిన.